Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా K R Engineering and Career Guidance YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వండి. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్ పూర్తయ్యేంత వరకు మీకు పర్సనల్గా గైడెన్స్ చేస్తూ, ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు పర్సనల్గా షేర్ చేస్తూ ఇంజనీరింగ్ అడ్మిషన్ పూర్తయ్యేంత వరకు మీకు సహాయపడుతుంది. మరి ఈరోజు మరొక top engineering college Vasavi engineering college గురించి మనం నేర్చుకుందాం. మనం ఆల్రెడీ టాప్ విఎన్ఆర్ సిబిఐటితో కాకుండా వాసవి గురించి కూడా ఈరోజు కొంత డిస్కస్ చేద్దాం. శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజీ చాలా అత్యద్భుతమైన ఇంజనీరింగ్ కాలేజీగా పేరుంది. ఇది <clears throat> మనకు దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఒక స్థిరమైన ఇంజనీరింగ్ కాలేజీగా అదే టాప్ త్రీ ఫోర్ పొజిషన్లో ఉంటూ ఉంది. మరి వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది ఏ మేనేజ్మెంట్ సీట్ను కూడా మార్కెట్లో అమ్మడం జరగదు. కంప్లీట్గా సెవెంటీ పర్సెంట్ కన్వీనర్ కోటాలో ఇస్తారు. మిగతా థర్టీ పర్సెంట్ కేవలం జేఈ స్కోర్ ఆధారంగా వీళ్ళు ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇటు విఎన్ఆర్ సిబిఐటితో పోల్చుకుంటే బ్రాంచెస్ కొంత తక్కువ ఉన్నప్పటికీ విఎన్ఆర్ సిబిఐటిలో ఇంటేక్ ఎక్కువ, ఇక్కడ కొంత దాంతో పోలిస్తే వాసవిలో ఇంటేక్ తక్కువ ఉంటుంది. మరి ప్లేస్మెంట్స్ రీత్యా కూడా చాలా తక్కువ ఇంటేక్ కాబట్టి లిమిటెడ్గా ఉన్న విద్యార్థులపై ప్రత్యేకమైన శ్రద్ధ వాసవి వాళ్ళు కనబరుస్తారు. వెల్ డిసిప్లైన్డ్ ఇంజనీరింగ్ కాలేజీగా శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి పేరుంది. మరి కొంత డ్రాబ్యాక్ ఏంటంటే ఈ వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి ఇన్నర్ హాస్టల్ లేదు. ఇన్నర్ హాస్టల్ లేకపోయినా దాని దగ్గరలో లంగర్హౌస్లో కానీ, లేకపోతే ఇప్పుడు చాలా వరకు కార్పొరేట్ హాస్టల్స్, ప్రైవేట్ హాస్టల్స్ కాలేజీకి సమీపంలోనే ఒక రెండు మూడు కిలోమీటర్లోనే చాలా వరకు ఉన్నాయి. మరి ఇది మీకు ఎంసెట్ కౌన్సిలింగ్ రావడానికి దాదాపు ఇరవై ఐదు వందల నుంచి ఒక ముప్పై ఐదు వందల వరకు మధ్యలో ఉంటే మీకు సిఎస్సి కానీ సిఎస్ఎం కానీ రావచ్చు. ఆల్రెడీ బ్రాంచెస్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రావాలంటే కనీసం ఐదు నుంచి ఆరు వేల మధ్యలో వచ్చి ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది జనరల్ అభ్యర్థులు చెప్తూ ఉన్నాను. మరి ప్రధానంగా ప్లేస్మెంట్స్ రీత్యా ఈసీ కానీ, త్రిబుల్ ఈ కానీ, మెకానికల్ కానీ అన్ని కోర్ బ్రాంచెస్, కంప్యూటర్ అలైడ్ బ్రాంచెస్కి మంచి పట్టుంది ప్లేస్మెంట్స్పై. మరి ఎట్లాగో క్రమశిక్షణ కళాశాల కాబట్టి నాకు తెలిసి ఏ ఒక్క సీటు కూడా అమ్ముకోకుండా చాలా రోజులుగా హండ్రెడ్ పర్సెంట్ ఒక నిబద్ధతను పాటిస్తున్న ఇంజనీరింగ్ కాలేజీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది తప్పనిసరిగా మనకు శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజీ. కాలేజు మనకు అవుటర్ రింగ్ రోడ్కు ఇటువైపున కొంత మనకు నార్సింగికి దగ్గరలో ఉంటుంది. మరి అక్కడ మనకి ఫెసిలిటీస్ పరంగా చూసినట్లయితే కాలేజు మిగతా కాలేజీతో పేరు పోలిస్తే పెద్దగా మనకి విశాలంగా అంతగా అనిపించినప్పటికీ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అక్కడున్న మనకు లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ అత్యద్భుతంగా బోధిస్తారు. ప్రధానంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, సిఎస్సి అలైడ్, ఈసీ లాంటి బ్రాంచ్ల్లో అద్భుతమైన ప్లేస్మెంట్ రికార్డు శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి ఉంది. కాబట్టి మీరు చాలా వరకు హాస్టల్ లేదనే ఒక పేరుతో వాసవి లాంటి ఇంజనీరింగ్ కాలేజీ వదిలిపెట్టద్దు. ఎందుకంటే మనకు చాలామంది పేరెంట్స్ యొక్క ఆలోచన ఏంటంటే వాసవి అనేది మనకు జనరల్గా హాస్టల్ అనేది అవసరమే, కానీ హాస్టల్ కోసం ఒక మంచి ఇన్స్టిట్యూషన్ దూరం చేసుకోవద్దని చాలాసార్లు కూడా మనం చెప్పడం జరిగింది. ఏదో మన ఇంటికి దగ్గరలో లేదనో, లేకపోతే హాస్టల్ లేదనో, ఇట్లాంటి చిన్న చిన్న కారణాలతో వాసవి లాంటి మంచి కాలేజీని మీరు వదిలిపెట్టుకోవద్దని తెలియజేస్తూ, మీకు ప్రిఫర్ చేసినప్పుడు మీకు జనరల్గా విఎన్ఆర్ కానీ సిబిఐటి లాంటి కాలేజ్ ప్రిఫర్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో అయితే మీరు వాసవిని ప్రిఫర్ చేయండి. The best ఇన్స్టిట్యూషన్గా థర్టీ ఇయర్స్ నుంచి ఉన్న దాని యొక్క ట్రాక్ రికార్డు, డిసిప్లిన్ విద్యార్థులకు ఎంతగానో దోహదపడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, ఇది శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి చెందిన ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు. Thank you.